Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ దారంగుల మల్లేష్, vastu పరిశోధకుని. చాలామంది ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియక ఏ ఏదో ప్రాపర్ లేకుండా ఎలా ఎలాగోలా కట్టేస్తుంటారో తర్వాత ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇల్లు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వీడియోలో చెప్పబడుతుంది. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే ఒక ప్లానింగ్ లేకుండా, జాగ్రత్తలు లేకుండా, తెలియకుండా ఇట్లా ఎలాగో అలా కడుతుంటారు. అయితే మీరు ఈ వీడియో చూ చూ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే మనకు ఈ వీడియోలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు చెప్తాను. అయితే ఒక ఎనిమిది పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు మీ దగ్గర బడ్జెట్ అంటే మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉంది అంటే మీ దగ్గర బడ్జెట్ ఒక పది లక్షలు ఉందనుకో, పది లక్షలు ఎంత ఇల్లు అవుతుంది? మీరు డబుల్ బెడ్రూమ్ అనుకున్నాను, డబుల్ బెడ్రూమ్ కావాలనుకుంటున్నాను అనుకో, దానికి ఎంత అవుతుంది? ఓ పదిహేను లక్షలు ప పదమూడు లక్షలు అవుతుంది అనుకో. సరే, రెండు మూడు లక్షలు అప్పు చేసినా పర్లేదు, మీరు ఉన్న దగ్గర బడ్జెట్ ఉన్నంత వరకు చూసుకోండి. కొంచెం ఎక్కువైతే ఏం కాదు, కానీ మరీ పది లక్షలు పెట్టుకొని ఇరవై లక్షలు ఇల్లు కట్టాలనుకుంటే ఇబ్బంది ఇబ్బందులు పాలవుతారు. అయితే తర్వాత మీకు సెకండ్ వన్ వచ్చేసి స్థలం. మీ దగ్గర స్థలం ఎంత ఉంది, అందులో ఎంత ఇల్లు పడుతుంది, దాని గురించి స్థలం యొక్క పరిశీలన, ఇక్కడ ఇల్లు కట్టడానికి అవకాశం ఉందా, స్థలం స్థలం యొక్క vastu పరిశీలన, స్థలం యొక్క భూ మనకి మీకు ఏమైనా దోషాలు, స్థలానికి ఏమైనా దోషాలు ఉండవు అది చెక్ చేసుకోండి. ఫస్ట్ స్థలం యొక్క స్థలం యొక్క అంటే వివరాలు, స్థలం మీరు ఉన్న స్థలానికి పాత ఏమైనా బావులు ఉన్నాయా, లేకుంటే గుంటలు ఉన్నాయా, లేకుంటే ఈ స్థలం ఎలా తయారైంది, దాన్ని మీరు కొన్న ప్లాట్లు ఉంటాయి కదా, ప్లాట్లల్లో ఏమన్నా పురాతనమైన ఏమైనా ఉన్నాయా, అవి అలాంటివి చెక్ చేసుకోండి. తర్వాత మీరు ఇల్లు అంటే ఇల్లు ఎంత కట్టాలనుకుంటున్నారు, ఎంత ఇల్లు కట్టాలనుకుంటున్నారు, G plus one, ground flora, ground G plus టూవా, అట్లా అని మీరు ప్లానింగ్ చేసుకోండి. మీ బడ్జెట్ బట్టి ప్లానింగ్ చేసుకోండి. మీరు ఎంత ఇల్లు ఎంత ఇల్లు కట్టాలనుకుంటారో ప్లానింగ్ చేసుకోండి. తర్వాత మే ఫోర్త్ వన్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్, మేస్త్రి. ఈ మేస్త్రి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క మేస్త్రిని సెట్ చేసుకుంటే, మంచి మేస్త్రిని సెట్ చేసుకుంటే మీకు అన్ని సలహాలు అతను చెప్తాడు. ఎంత ఏ ఎక్కడ ఏ మెటీరియల్ పడుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎక్కడ ఏ ఏ రూమ్ పెట్టాలి, ఎక్కడ ఏ రూమ్ పెట్టాలి, ఏ రూమ్ ఎంత ఉండాలని అతను తెలుస్తుంది. ఒక మంచి మేస్త్రిని మా చూసుకొని మేస్త్రిని మంచి మేస్త్రిని చూసుకొని మీరు మంచి రేట్ అతనికి మంచి రేట్ ఇచ్చి మాట్లాడుకోండి. మీరు ఎవరు చాలామంది మార్కెట్లో చాలామంది ఉంటారు, తక్కువ రేటుకు చేస్తాం అంటే కొంతమంది ఏం చేస్తారంటే వర్క్ రాకుండా సరే పని కావాలని వచ్చి మీకు తక్కువ రేటుకు చేస్తుంటారు.
అలాంటి మేస్త్రి సెలెక్ట్ చేసుకోండి. మంచి మేస్త్రి సెలెక్ట్ చేసుకోండి. మంచి మేస్త్రి సెలెక్ట్ చేసుకుంటే మీ ఇల్లు ఆటోమేటిక్గా బాగున్నట్టే. అయితే మేస్త్రికి ఇచ్చేటప్పుడు రేటు కొంచెం మంచిగా రేటు మాట్లాడుకోండి, అతనికి గిట్టుబాటు అయ్యే రేటు మాట్లాడుకోండి. లేదు మార్కెట్లో ఈ రేటు ఉంది, అతను ఇంకో రేటు మాట్లాడుకున్నా అంటే మంచిగా చేసే మేస్త్రికి ఓ రూపాయి ఎక్కువ ఇచ్చినా పర్వాలేదు. అయితే ఫిఫ్త్ వన్ వచ్చేసి vastu. మీకు ఈ vastu పరిశీలన అంటే మీకు vastu అనేది ఈ రోజుల్లో vastu లేకుండా ఎవరు ఇల్లు కట్టడం లేదు. vastu లేకుండా ఏది ఏ పని చేయడం లేదు. చిన్న ఆఫీస్ రూమ్ పెట్టాలన్నా కానీ, చిన్న ఒక సంపు తవ్వాలన్నా కానీ ఆ vastu చూస్తారు. ఎక్కడ ఏది పెట్టాలి, ఎక్కడ ఏది పెట్టాలి అనేది ఈ vastu vastu అనేది చూసుకోండి. ఒక మంచి vastu పరిశోధనను చూసుకొని మీరు సలహా తీసుకొని ఇల్లు కట్టండి. తర్వాత లేకుంటే మేస్త్రికి తెలిసి ఉంటుంది, మేస్త్రితో మాట్లాడుకొని చూసుకోండి. తర్వాత ప్లానింగు, మీకున్న స్థలానికి డయాగ్రామ్ చూసుకొని ఏ డయాగ్రామ్లో ఏ ప్లానింగ్లో మీకు ఎంత ప్లానింగు, ఏ ప్లానింగ్ కావాలంటే బయట ఇంజనీర్స్ ఉంటారు. రెండు వేలు మూడు వేలు ఇస్తే మీకు ప్లాన్ పేపర్ ఇస్తారు. ప్లానింగ్ బట్టి చేసుకోండి. తర్వాత సెవెంత్ వన్ వచ్చేసి గొప్పల కోసం, అంటే అవతల వాళ్ళకి చెప్పుకోవడానికి కోసం మీ దగ్గర పది లక్షలు ఉంది, ఇరవై లక్షల ఇల్లు కట్టుకోవాలి, ముప్పై లక్షల ఇల్లు కట్టుకోవాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని ఆరాటపడకండి. గొప్పల కోసం పోతే తిప్పలు పడతారు. అందుకే గొప్పల కోసం కాకుండా అవతల వాళ్ళకి చెప్పుకునేటట్టు గొప్పల కోసం కాకుండా మీ దగ్గర మీ అర్హత ఎంత ఉంది, మీ దగ్గర బడ్జెట్ ఎంత ఉంది అంతలో ప్లాన్ చేసుకోండి. అంత కాకుండా మీరు గొప్పల కోసం పోయి అవతల వాళ్ళకి చెప్పుకోపోతే ఎత్తుల కోసం పోయి చెప్పుకుంటే మీరు ఇల్లు కట్టుకున్నా కానీ సంతోషంగా ఉండలేరు. అయితే మీకు ఇంకోటి ఎయిత్ ఎయిత్ వన్ వచ్చేసి బంధువుల దగ్గర సలహా తీసుకోవద్దు. మీరు బంధువుల దగ్గర సలహా తీసుకోవద్దు. బంధువులు ఎట్లా ఉంటారంటే, వాళ్ళకి అంత ఇల్లు అవసరమా, అంత పెద్ద ఇల్లు అవసరమా, అంత అవసరమా అని అనుకుంటారు. మీరు ఒకవేళ డబ్బు అవసరం ఉన్నా కానీ వాళ్ళు అడిగితే మా దగ్గర లేవు, ఉన్నా కానీ ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కానీ మోమాటానికి వాళ్ళకు టైంకి ఇవ్వకపోతే రిలేషన్ కట్ అవుతుంది. అందుకే ఎందుకంటే బంధువుల దగ్గర సలహా తీసుకోకండి. ఎందుకంటే బంధువులు అనేది కొంచెం వాళ్ళకు చాలా ఇప్పుడు రిలేషన్ ఉన్నప్పుడే ఉన్నంతనే మంచిగా ఉండాలి. కాబట్టి వాళ్ళ దగ్గర రిలేషన్ కట్ అయ్యే అవకాశాలు చేసుకోవద్దు. అందుకే బంధువుల దగ్గర సలహా తీసుకోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you watching.